అమ్మా, కొంచెం కాఫీ తీసుకురా అమ్మా, మా ఫ్రెండ్ వచ్చింది.
ఎవరు, మిమ్ముందా?
లేదు లేదు, మా పని మనిషిని అమ్మా అని పిలుస్తా.
అబ్బా, కాలిపాయ పనికి మళ్ళానా, ఏందలా పడేసావు?
అయ్యో, క్షమించమ్మా.
ఏంది క్షమించేది? ఈ డ్రెస్ ఎంత కాస్ట్లీనో తెలుసా?
కవిత, అక్కడ వాటర్ ఉంది, కడుక్కో. ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది, మాట్లాడొస్తా. హలో.
ఏ, ఒక నిమిషం ఇట్రా. ఛీ, నువ్వు ఇళ్ళలో పనిచేస్తావా? ఇదిగో, నీ కూతురు అనే విషయం మహితాకు తెలిసిందో బాగుండదు చూడు.
అయ్యో, చెప్పనులేమ్మా.
ఏమ్మా లలితమ్మా, నీకు ఒక శుభవార్త. నాకు తెలిసిన ఆయన అమెరికాలో ఉన్నాడు. ఇప్పుడు తనతోనే మాట్లాడొస్తున్నాను. తనకి క్యాన్సర్ చివరి స్టేజ్ లో ఉంది. ఏదైనా పుణ్యకార్యం చేసి చనిపోవాలా అనుకుంటున్నాడు. నీ విషయం చెప్పానమ్మా. విద్యాదానం మించిన గొప్పదానం ఇంకేమన్నా ఉందా? తన కూతురు నేను చదివిస్తానని ఆయన ఒప్పుకున్నాడు. నీ అకౌంట్ నెంబర్ చెప్తే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడంటమ్మా.
అమెరికా నుంచి డబ్బులు ఇస్తున్నారా నాకు?
అకౌంట్లా? అవేం నాకు తెలియదమ్మా.
అయ్యో.
ఆ, Mahitha account number.
Account number అట్లాంటి తెలియకుంటే ఎట్లమ్మా? సరేలే, ఇంకో పాప ఉంది, మీకంటే కొంచెం బీదరాలు. ఆ పాపకి ఏమని చెప్తాలే.
అయ్యో, అకౌంట్ నెంబర్ ఎందుకు లేదు? ఉంది.
నీ అకౌంట్ నెంబర్తో నాకేం పని? తన అకౌంట్ నెంబర్ అడుగుతాను నేను.
అది కాదు మహిత, తను.
తను?
తను మా అమ్మ.
ఇట్లాంటి కూతురు కోసం అమ్మ నువ్వు ఇంత కష్టపడిండేది? ఛీ, డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నీకు మీ అమ్మ కనిపిస్తుంది. ఇంతకుముందు అంత మిమ్మల్ని ఏమో అంటుంటివి, అమ్మ అని చెప్పొద్దు నాకు అవమానము అనా. నీకు మెడిసిన్ చదివించాలని చేత కాకుండా కూడా నాలుగు పాచి పని చేసుకుంటుంది. అట్లా అమ్మకి నువ్వు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా కూడా తక్కువే. నువ్వు ఎలాంటి దానివో తెలుసుకోవాలని కావాలని నాటకమాడాను. కానీ భయపడకు, తనకి ఎప్పటి నుంచో నేను సహాయం చేయాలని అనుకుంటున్నాను. అమెరికాలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ హెల్ప్ తీసుకుంటాను. నువ్వు ఖచ్చితంగా మెడిసిన్ చేస్తావు. ఈ హెల్ప్ నీ కోసం చేయట్లేదు, మీ అమ్మ కోసం చేస్తున్నా.
సారీ అమ్మా, నన్ను క్షమించమ్మా, నేను అనరాని మాటలు అన్నాను.
అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకులేమ్మా, నువ్వు నా బంగారు కొండవి.
అహంకారంతో సొంత మనిషిని కూడా పరాయి మనిషిగా ఎప్పుడైతే చూడడం మొదలు పెడతావో అప్పటి నుంచే నీ పతనం ప్రారంభమవుతుంది. అందుకే అహంకారం అనే మాయను వదిలి నీ కోసం బ్రతికే మనుషుల విలువ తెలుసుకో. మీకు కూడా ఇలాంటి సంఘటనలు జరిగింటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Mahitha teluguammai YouTube channel ని ఫాలో కండి. Thank you.